కాలనీ డౌన్లో గొర్రెడు వాగు దగ్గర 2 ఎకరాల 26 గుంటలు 84 ఆ టైంలో ఇలా మిస్సెస్ పేరు మీద అసైన్ ల్యాండ్ ఇచ్చారు.
ఎస్
దాన్ని ఆయన కొనసాగించుకొని చేసుకుంటూ పోతున్నాడు. మధ్యంతరాల ఈయన దోస్తులు ఉండటం వల్ల కొంత ఆర్థిక విధానాలు ఏదో ఫ్రెండ్లీగా ఇచ్చారు. ఆయన ఈయనకు సంబంధం లేని వ్యక్తితోని ఇవాళ దాడి చేపించే పరిస్థితి వచ్చేసింది. దీన్ని నేను ఆయన దీనికి సంబంధించిన భూమి నాదే అని ఆయన అడ్డం తిరిగితే కోర్టుకు పోతే ఆయన దగ్గర ఎటువంటి కాగితాలు లేక కోర్టు ఆయనకి చివాట్లు వేసి పంపించింది. ఆ భూమి మీద కోర్టు సార్కి అనుకూలంగా తీర్పిచ్చింది.
నాకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు.
అయితే వేరే వ్యక్తులతోనే నిన్న భయం ఈయన పంట వేసుకుంటే ఆ పంట మీదకి పంపించి ఈ మనుషులను ముసలి గారిని కొట్టించడం జరిగింది. ఎట్లా అంటే మామూలు కాదు, ఒక 100 మంది ఒక ట్రాక్టర్ ఒక వ్యవసాయ క్షేత్రంలో ఉన్న ఆయన్ని ఒక ముసలివాడని చూడకుండా కూడా చెప్తే ఇబ్బంది పడే పరిస్థితి ఉంది
వీడియో పెట్టకపోయారా?
పంట కూడా నాశనం
సార్. సో దాన్ని
ఎంఆర్ఓ గారు వస్తారు, ఎంఆర్ఓ గారు తీసుకెళ్తాం.
ఆ వీడియో కూడా ఉంది సార్.
వీడియో కూడా
సార్ వీడియో చూపించండి.
సార్ మేము ఇక్కడే ఉంటాం కాబట్టి పెట్టాం సార్.
పెట్ట, ఫోటో సిఏ గారిని కలిసి కేసు కూడా పెట్టండి.
దానికి కూడా ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్.
పెట్టాం.
ఎఫ్ఐఆర్ కింద లాస్ట్.
మేము.
Thank you sir.
మళ్ళీ సార్.
Thanks అండి.